దేవుడు చెబుతున్నది ఒకటే, దేవుడు మనుషులను సృష్టించాడు, మనుషుల్ని దేవుడు తయారు చేశాడు. మరి అదేంటి మనకున్న ప్రత్యేకత ఏంటని ఎవరైనా అడిగితే దానికి ఆన్సర్ చెప్పండి. మనకున్న ప్రత్యేకత ఏంటంటే జంతువుల కన్నా కాస్త వివేచన జ్ఞానంలో మనల్ని మెరుగ్గా తయారు చేశాడు. ఈ సృష్టిలో ఏ జీవికి ఇవ్వనంత అధికారం చెప్పండి మనకిచ్చాడు. మరొకటి తన స్వరూపం అంటే తన ఇమేజ్గా మనల్ని నిర్మించుకున్నాడు. ఇమేజ్ అంటే ఆయన గుణగణాలతో, ఆయనకి ఎలాంటి లక్షణాలు అయితే ఉన్నాయో అలాంటి లక్షణాలతో మనం తయారు చేసి పెట్టాడు. అది మన గొప్పతనం. అంతేగాని ఆయన గర్భంలోంచి వచ్చేసామంటే ఎవరి గర్భంలోంచి చెప్పండి? అంత లేదు. ఆయన గర్భాల్లో నుంచి నోట్లోంచి ఏం రాదు, గుర్తుపెట్టుకోండి. మీరు గ్రీకు కథలు ఏ చదివేస్తుంటారు, నోట్లో నుంచి, చెవుల్లో నుంచి చెప్పండి, గర్భాల్లో నుంచి రాము. మీరు ఏదో చదివేసి ఉంటారు, ఇంకా హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు అనుకుంటా. అలా రాము. దేవుడు అన్ని విధాలుగా అలా తయారు చేయలేదు, గుర్తుపెట్టుకోండి. జంతువుల్ని ఎలా తయారు చేశాడో, సృష్టిలో అనేక కార్యాలు ఎలా తయారు చేశాడో వాటికన్నా మెరుగ్గా తన హస్తాల చేత తయారు చేసుకున్నది ఎవరినో తెలుసా? మనల్ని. కాబట్టి.